మహాభారత కాలంలో శ్రీకృష్ణ భగవానుడు నిర్మించిన ద్వారక నగరాన్ని దర్శించేందుకు ద్వారకా సబ్మెరైన్ టూరిజం ప్రాజెక్టును చేపడుతున్నట్టు గుజరాత్ ప్రభుత్వం ప్రకటించింది. అరేబియా సముద్రంలో మునిగిపోయిన ఈ సుందర నగరాన్ని వీక్షించేందుకు భక్తులను జలాంతర్గాముల్లో తీసుకెళ్లనున్నట్టు తెలిపింది. వచ్చే ఏడాది కృష్ణ జన్మాష్టమి లేదా దీపావళి సందర్భంగా సబ్మెరైన్ యాత్ర ప్రారంభమవుతుందని వెల్లడించింది. పర్యాటకులను సబ్మెరైన్లలో తీసుకెళ్లడం దేశ పర్యాటకంలో ఇదే మొదటిసారిగా ప్రభుత్వం పేర్కొంది. అరేబియా సముద్రంలో 300 అడుగుల లోతులో ఆనాటి ద్వారకా నగర కట్టడాలు, పురాతన ఆలయాలను సబ్మెరైన్ నుంచి భక్తులు తిలకించవచ్చని ఆ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇందుకోసం 2 గంటల దర్శన యాత్రను నిర్వహించనున్నామని పేర్కొంది. దీనికి సంబంధించి మజ్గావ్ డాక్ షిప్ యార్డ్ కంపెనీతో గుజరాత్ టూరిజం శాఖ ఒప్పందం కుదుర్చుకుంది. 2 గంటల పాటు సబ్మెరైన్ యాత్ర ఉంటుంది. 300 అడుగుల లోతుకు వెళ్ళి ఆనాటి ద్వారకను కనులారా చూసి రావచ్చు. ఒక ట్రిప్పులో 24 మంది పర్యాటకులకు అవకాశం ఉంటుంది. అందులో 6 సిబ్బంది ఉంటారు అని గుజరాత్ టూరిజం శాఖ తెలిపింది. మంచి నిర్ణయం. శ్రీకృష్ణుని జన్మస్థలి, శ్రీకృష్ణుడు ఏలినటువంటి ద్వారక, శ్రీకృష్ణుడు నిర్మించిన ద్వారకను చూడ్డానికి అందరం వెళ్దాం.